Hi friends, welcome back to our channel. నా పేరు గణేష్, మీరు చూస్తున్నారు గణేష్ నల్లబైన వ్లాగ్స్. ఈ వీడియో ప్రత్యేకంగా మన రైతుల కోసమే అండి. రైతన్నలు ఎన్నో వేలు వేలు పెట్టి మందులు తెచ్చి మన పంటలపై స్ప్రే చేస్తుంటారు. అది చేసినప్పటికి కూడా ఆ మందుల యొక్క పనితనం పూర్తి స్థాయిలో ఉండటం లేదు. ఎందుకంటే మనం తైవాన్ స్ప్రేయర్తో పంటలపై మందు స్ప్రే చేసినప్పుడు ఆ మొక్క యొక్క ఆకులపై బిందువు రూపంలో పడడం వలన, అదేవిధంగా ఆకులకు తగిలి కొంతమంది కింద పడిపోవడం వలన వేస్ట్ అవుతుంది. మనం మందులు స్ప్రే చేసేటప్పుడు పురుగు మందులు కానీ, అదేవిధంగా దోమ మందులు కానీ, పెరుగుదల మందులు కానీ మనం స్ప్రే చేసేటప్పుడు ముఖ్యంగా ఇలాంటి స్ప్రెడర్ను ఉపయోగించాలి. ఇది apsa eighty అని అంటారు. ఇది amwaycopany వాళ్ళది. అదేవిధంగా వెస్టేజ్ కంపెనీలో అగ్రి ఎయిటీ టూ అనేది దొరుకుతుంది. ఇది ఫైవ్ లీటర్ can, మనకు లీటరు బాటిల్ కూడా మనకు దొరుకుతాయి మార్కెట్లో. అమెజాన్లో కూడా అందుబాటులో ఉంది, మీరు తెప్పించుకోవచ్చు. అదేవిధంగా మన డిస్క్రిప్షన్లో కింద ఇస్తాను లింకు, దాని ద్వారా మీరు కూడా తెప్పించుకోవచ్చు. spreader అంటే ఏంటంటే ఇది apsa eighty అండి. ఇది amwaycopany వాళ్ళది. మన వాడుక భాషలో gum అని పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క gum అనేది స్ప్రెడర్గా మరియు activator గా, wetter గా పనిచేస్తాయి అన్నమాట. స్ప్రెడర్గా అంటే మనం స్ప్రే చేస్తున్నటువంటి మందు ఆకు మీద పడినప్పుడు ఈ spreader కలుపుకోవడం వలన ఆకు మొత్తం వ్యాపించి ఆకు అడుగు భాగానికి చేరుకొని ఆకు అడుగు భాగంలో ఉన్నటువంటి ఇన్సెక్ట్స్ అంటే కీటకాలు కానీ, మస్కిటోస్ అంటే దోమలు, తెల్లదోమలు, పచ్చదోమలు, వివిధ రకాల కీటకాలపై ఈ మందు అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా activator గా, activator అంటే మనం స్ప్రే చేసిన మందు పూర్తి ఫలితాన్ని ఇచ్చే విధంగా ఈ యొక్క spreader పనిచేస్తుంది అన్నమాట. అదేవిధంగా wetter గా, wetter గా అంటే మనము తడిచినప్పుడు పొలానికి లేదా డ్రిప్ ద్వారా మనం మందులు ఎక్కించేటప్పుడు కానీ, మామూలు జనరల్గా మనం డ్రిప్ లేకుండా ఉన్న చేనులకు ఫెర్టిలైజర్ చల్లినప్పుడు దాంట్లో టూ హండ్రెడ్ ఎంఎల్ రెండు వందల ఎంఎల్ కలుపుకొని మందులు మొత్తం ఇలా కలుపుకొని మనం జల్లుకున్నట్టయితే ఇది తడి ఆరనివ్వకుండా అదేవిధంగా ఫెర్టిలైజర్స్ కూడా భూమికి అందే విధంగా చేస్తుంది. అదే కాకుండా భూమి కూడా చాలా గుల్లగా మెత్తగా తయారవుతుంది. తద్వారా ఏమవుతుందంటే వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొక్క అనేది వేపుగా వస్తుందన్నమాట. కంపల్సరిగా స్ప్రే చేస్తున్నప్పుడు లేదా ఫెర్టిలైజర్ చల్లుకునేటప్పుడు ఈ స్ప్రెడర్ని ఉపయోగించవలసింది.
పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. పైన ఆల్ అనే ఆప్షన్ కనపడుతుంది. దాని మీద కూడా నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.